ఈరోజు నేను మా మల్లి చెట్టు పూలు కోసాను అన్నమాట. ఇంతకుముందు నేను ఆకు దూసాను. ఇది ఏ ఏ కాలమైనా పూలు పూస్తూనే ఉండుద్దని చెప్పే కదా ఈ మల్లి చెట్టు. చూడండి ఎలా మొగ్గలేసిందో, మొగ్గలు అన్నీ వచ్చేసినాయి అనమాట. ఇగో ఇవి కొన్ని కోసాను, ఇంకొన్ని కొయ్యాలి. పూలైతే సీజన్తో పని లేకుండా పూసుద్ది, కానీ సీజన్ అప్పుడు ఏంటంటే పువ్వు బాగా పెద్దగా ఉండుద్ది. ఇలాంటి టైంలో కొంచెం చిన్నగా ఉండుద్ది అనమాట. ఇవి వచ్చి కనకాంబరాల పూలు. ఈ కలర్ అయితే చాలా బాగుండుద్ది, ఆరెంజ్ కలరు. ఇది వచ్చి ఇంకో కనకాంబరం చెట్టు. ఇదైతే ఆరెంజ్ కలర్ కనకాంబరం, కానీ ఇది వేరు, ఫస్ట్ నేను కోసింది వేరు అనమాట. ఫస్ట్ కోసింది అయితే చాలా స్ట్రాంగ్గా ఉండుద్ది, ఇదైతే చాలా పలసగా అన్నట్టు కొంచెం స్మూత్గా ఉండుద్ది, ఊరకనే నలిగిపోయే అంత విధిగా ఉండుద్ది. అదిగానైతే బాగా పువ్వు కూడా చాలా స్ట్రాంగ్గా బాగుండుద్ది అనమాట. ఈరోజు ఈ కనకాంబరం పూలు కూడా కోసాను అన్నమాట, మల్లెపూలల్లో వేసి అల్లుదామని చెప్పి. మా చెట్టుకైతే కనకాంబరాలు తక్కువే ఉన్నవి, పూసి అయిపోయి ఉన్నాయి అన్నమాట. ఇవి కొన్ని ఉన్నవన్నమాట, ఈ కొన్ని కోస్తున్నాను. అసలు పూలే కోయట్లేదు నేను ఈ కనకాంబరం చెట్టుకైతే. దాని పాటికి అదే పూసి అదే రాలిపోతుంది. చాలా పూలు రాలిపోయి ఉన్నాయి కూడా. నేనైతే అసలు కొయ్యట్లేదు, ఎప్పుడో ఒకసారి కోస్తున్నాను. ఇప్పుడు మల్లెపూలు ఉన్నాయి, కనకాంబరాలు వేసి వెళ్దామని చెప్పి కోస్తున్నాను అనమాట. చూడండి చెట్టు అయితే ఎంత బాగుందో, బాగుంది చెట్టు కనకాంబరం.
ఈ సీజన్ అప్పుడు ఏంటంటే కనకాంబరం చెట్టు పూలు కొంచెం తక్కువగా పూసుద్ది అనమాట. ఆ కనకాంబరంలో పూలు పూసే సీజన్ వస్తే మాత్రం చాలా ఎక్కువ పూలు పూసుద్ది, నిండుగా పూసుద్ది చెట్టు అంతా. ఈ సీజన్ అప్పుడు మాత్రం కొంచెం తక్కువగా ఉండుద్ది ఈ కాలము. ఈ స్వీట్ పొటాటో మొక్క అయితే ఈ కనకాంబరం చెట్టు కల్లుకుపోను, నేనైతే తీసేసుకునే సరిపోతుంది. ఒకరోజు తీసేస్తాను, తర్వాత రోజు ఆగి తర్వాత రోజు చూసాక కనకాంబరం చెట్టు మొత్తం అల్లుకుపోతుంది. ఈ స్వీట్ పొటాటో మొక్క అయితే భలే స్పీడ్గా పెరుగుతుందన్నమాట. ఈ కనకాంబరం మొక్క ఒక్క మొక్క చాలు, ఒకటి రెండు ఉన్నా చాలు అన్నమాట, ఇంట్లో సరిపోతాయి. ఇదిగో ఈరోజు నేను కోసిన కనకాంబరం పూలు, మల్లెపూలు ఇవన్నమాట. చూడండి ఎలా వచ్చాయో, కలర్ఫుల్గా ఉన్నవి. దీంతోపాటు నా దగ్గర ఉన్న మర్మం ఆకు కూడా వేసుకుందామని చెప్పి మర్మం ఆకు కూడా కట్ చేస్తున్నాను. మర్మం ఆకు కూడా చాలా బాగుంది. ఈ మర్మం చెట్టుని బతికించేదానికైతే నేనైతే చాలా అవస్థలే పడ్డాను. మర్మం చెట్టు ఎప్పుడు వేసినా కూడా చనిపోయేది నాకు. సీజన్ అప్పుడు వేసేదాన్ని, వర్షాకాలం నవంబర్లో అలా వేసేదాన్ని, బతికి బాగుండేది. తర్వాత ఎండాకాలం వచ్చేలాగా చనిపోయేది. కానీ ఈ సంవత్సరం ఎలా అయినా సరే దీన్ని బతికించాలని ఎంతో కష్టపడి మాత్రం మర్మం చెట్టుని చనిపోకుండా బతికించుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది, ఆకు కూడా చాలా బాగా కోసింది అనమాట. చూడండి ఎంత ఆకు కోసాను, చాలా బాగా వచ్చింది. ఇంక ఈ పూలల్లో ఈ మర్మం ఆకు వేద్దామని చెప్పి ఇలా తీసాను అనమాట. అసలు మర్మం స్మెల్ వస్తుంది, ఎంత బాగా వస్తుంది. మర్మం ఆకంతా నేను కట్ చేస్తుంటే స్మెల్ అయితే సూపర్ ఉందన్నమాట. ఎంత బాగుండుద్దో ఈ మర్మం స్మెల్. ఇది పూలల్లో వేసుకుంటే చాలా బాగుండుద్ది అనమాట. అందుకోసం అని చెప్పి ఇలా కట్ చేశాను. ఇంకా పూలన్నీ అల్లేసాను అనమాట. ఇగో ఇన్ని పూలు అయ్యాయి అన్నమాట నాకు.
మల్లెపూలు కనకాంబరాలు మర్మం వేసి అల్లాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి అనమాట. కలర్ఫుల్గా ఉన్నాయి పూలు కూడా. ఇంకా నేను రేపు పెట్టుకోవచ్చు అని చెప్పి ఈరోజే కోసి అల్లుకున్నాను అన్నమాట. చాలా బాగా పూసాయి పూలు, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. బాగా మూర దాకున్నాయి అన్నమాట. మూరకి కొంచెం తక్కువ ఉంటాయి అనుకుంటున్నాను. మూర దాకున్నాయి, చాలు, చాలా బాగా పూసాయి. మనకు అవసరం అనుకున్నప్పుడు ఇలా పూలు పూసినా చాలు అనమాట మనం పెంచుకున్నందుకు. Okay friends.